హలో అందరికీ, స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. ట్యూస్డే నుంచి స్కూల్ స్టార్ట్ అయిపోయింది. ప్రతిరోజు డే రొటీన్ తీద్దాం అనుకుంటున్నా కానీ మార్నింగ్ అయితే కొంచెం కష్టం అయిపోయి తీయడం లేదనమాట. ఈరోజు అయితే ఎర్లీగానే లేచేసాను. అందుకనైతే ఈరోజు నా డే రొటీన్ ఎలా ఉంటుందో అయితే మీతో షేర్ చేస్తున్నాను. స్కూల్ ఉంది కాబట్టి నైటే గిన్నెలు ఆల్మోస్ట్ అన్నీ కడిగి పెట్టేసుకున్నాను. ఇంకా రైసు పప్పు కూడా అయితే కుక్కర్లో వేసి పెట్టేసుకున్నాను అనమాట. మార్నింగ్ అయితే నేను వాటర్ తాగుతాను కాబట్టి వాటర్ని అయితే కూడా బాయిలింగ్ పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు రైస్లో అయితే వాటర్ పోసేస్తాను, పప్పులో కూడా వాటర్ పోసేస్తాను. కొంచెం సేపు అయితే అవి సోక్ అవుతూ ఉంటాయి. ఈరోజు మా అమ్మాయి లంచ్ బాక్స్ కోసం అయితేనేమో ఎగ్ రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అయితేనేమో పప్పులు చేస్తున్నాను. దాంతోపాటు దొండకాయలతో అయితే ఫ్రై కూడా చేసుకుంటూ ఉన్నాను. బియ్యము పప్పు అయితే నానుతూ ఉంటాయి. ఈ లోపల అయితే నేను మిల్క్ కూడా వేడి చేసేస్తాను. నేనైతే వన్ మినిట్ పెడితేనే అవి కొంచెం హాట్గా ఉంటాయన్నమాట. ఇప్పుడు సమ్మర్ లాగా ఉంది కాబట్టి ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, ఫాస్ట్గానే హీట్ అయిపోతున్నాయి మైక్రోవేవ్లో వన్ మినిట్ పెడితేనే. అవైతే కొంచెం సేపు హీట్ చేసి పక్కన పెట్టేస్తాను. అవి కొద్దిగా చల్లారిన తర్వాత ఆమె అయితే తాగేస్తుంది. చాలామంది అనుకుంటారు పిల్లలకి మిల్క్ ఎందుకు ఇవ్వాలి అనేసి. అందులోనూ ఆడపిల్లలకైతే మాత్రము బోన్స్ చాలా వీక్ అయిపోతాయి. అందుకని మీరు మిల్క్ అయితే మాత్రం గ్యారంటీగా ఇవ్వండి. వాళ్ళు తాగితే ఇవ్వండి, లేదు అంటే పెరుగు కానీ బటర్ మిల్క్ కానీ అయితే ఇవ్వండి. మా ఇంట్లో అయితే వాడేటువంటి మిల్క్ అయితే మాత్రము ఏ కౌ అయితే గ్రాస్ తిని మిల్క్ ఇస్తుంది కదా, అవైతేనే మేము వాడతామన్నమాట. వాటి వల్ల అయితే మనకు హెల్త్కి కూడా మంచిదేను, ఒమేగా త్రీ ఉంటాయి, అందులోనూ ఆర్గానిక్ కాబట్టి చాలా మంచిదే అనమాట. ఆ కప్పుకైతే నేను ఫుల్గా ఏమీ ఇవ్వను, హాఫ్ మాత్రమే ఇస్తాను. వాటర్ని అయితే నేను ఫుల్గా బాయిల్ అయ్యేదాకా ఏమీ ఉంచను, కొంచెం వామ్గా అవుతాయి కదా, అప్పుడు తీసైతే నేను కప్లో పోసేసుకుంటాను. మిల్క్ని అయితే మాత్రం నేను వన్ మినిట్ పెట్టాను, దానిలో టెన్ సెకండ్స్ ఉండంగానే తీసేస్తాను. అలా తీస్తేనే అవి కొంచెం వామ్గానే ఉంటాయన్నమాట మిల్క్. దీనిలో అయితే నేను కొంచెము కేన్ షుగర్ కూడా యాడ్ చేస్తాను, ఎక్కువైతే ఏమీ యాడ్ చేయను. వన్ బై ఫోర్త్ స్పూన్ దాకా మాత్రమే యాడ్ చేస్తాను. ఈ మిల్కే కొంచెం థిక్గా ఉంటాయన్నమాట, తీయగా కూడా ఉంటాయి. మనం ఎక్కువగా షుగర్ యాడ్ చేసాము అనుకోండి అసలు తాగదు మా అమ్మాయి, అందుకని లైట్గా వేసానంటే వేసాను అన్నట్టుగానే వేస్తాను. ఇప్పుడైతే నేను వాటర్ తాగేస్తాను, దాని తర్వాతనే కుకింగ్కి అయితే వెళ్తాను. నేను సిక్స్కి లేచా కానీ ఒక థర్టీ మినిట్స్ పడుతుంది అనమాట. ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెట్టాల్సినట్టు అయితే బయట పెట్టేసుకుంటాను. ఇంకా వాటర్ తాగేసి మిల్క్ కలిపి ఇవన్నీ చేసే లోపల అయితే ఒక థర్టీ మినిట్స్ పట్టేస్తుంది. ఈ థర్టీ మినిట్స్లో అయితే రైస్ అది సోక్ అయిపోయి ఉంటాయి అనమాట. తర్వాత వాష్ చేసి నేను రైస్కి అయితే స్టవ్ ఆన్ చేసేసాను. ఇంకా పప్పు కూడా చేయాలి కాబట్టి దానికోసం అయితేనేమో కుక్కర్కి అన్నీ రెడీ చేసేసుకుంటున్నాను. ఈ పప్పు అయితే మాత్రం మాకు ఆఫ్టర్నూన్కి. నాకు ఈరోజు కొంచెం క్లీనింగ్ పనులు అవన్నీ ఉంటాయి కాబట్టి ముందుగా కుక్కర్ పెట్టేసాము అనుకోండి, అవి నానుతూ ఉంటాయి. మన పని అయిన తర్వాత కుక్కర్ని ఒకసారి ఆన్ చేసుకుంటే చాలు, అది ఆటోమేటిక్గా కుక్ అయిపోతూ ఉంటుంది. అందులోనూ ఇప్పుడు నాకు మార్నింగ్ అయితే ఎక్కువ టైమే ఉంటుంది అనమాట. నేను సిక్స్కి లేచాను కాబట్టి మాకు సెవెన్ ఫార్టీ ఫైవ్ దాకా టైం ఉంటుంది. ఈ టైంలో అయితే నేను కొన్ని కొన్ని ఆఫ్టర్నూన్ లంచ్కి సంబంధించిన పనులు కూడా అయితే చేసేసుకుంటూ ఉంటాను.
కుక్కర్లో అయితే నేను టమోటా కూడా కట్ చేసి యాడ్ చేశాను. ఈరోజు టమోటాను అయితే నేను ఫ్లవర్ షేప్లో కట్ చేశాను. ఇంకా కటింగ్ బోర్డ్ మీద కట్ చేస్తే టమాటో రసం అంతా పడిపోతుంది అని చెప్పి కుక్కర్లోనే పెట్టయితే నీట్గా కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే కొంచెం ఆనియన్స్ కూడా కట్ చేసుకుంటున్నాను. ఎగ్ రైస్లోకి ఆనియన్స్ కావాలి, పప్పులోకి తిరగమాత పెడతాం కదా అప్పుడు కూడా ఆనియన్స్ కావాలి. దాంతోపాటు ఇప్పుడు నేను పప్పులో కూడా కొంచెం ఆనియన్స్ అయితే కూడా యాడ్ చేస్తాను. నేను ఆనియన్స్ని ఎంత సన్నగా కట్ చేయాలి అంటే అంత సన్నగా అయితే కట్ చేసుకుంటాను. తిరగమాతలో వేయడం కోసం అయితే మాత్రము ఆనియన్స్ అనేటివి కొంచెం సన్నగానే ఉండాలి, అందుకని అయితే సన్నగానే కట్ చేస్తున్నాను. ఎగ్ రైస్లోకి అయితే మాత్రము కొంచెం సన్నగా పొడవుగా ఉండేలాగా అయితే కట్ చేసుకుంటాను. ఒక హాఫ్ ఇంచ్ ఉంటే సరిపోతుంది, లేదంటే వన్ ఇంచ్ ఉన్నా సరిపోతుంది. ఇంకా పిల్లలకి ఇష్టం లేదు ఆనియన్స్ వేయడము అంటే మీరు స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు నేను ఎగ్ రైస్కి కూడా కట్ చేసి పెట్టుకున్నాను. మిగిలిన ఆనియన్ అయితే నేను ఇప్పుడు పప్పులో కూడా వేసేస్తూ ఉన్నాను. ఒక ఆనియన్తోనే నేను ఈరోజు అన్నీ సర్దేయాలి, ఇంకా పెద్దగా ఆనియన్ వాడే పని లేదనమాట ఈరోజు. అందుకని ఆ ఒక్క ఆనియన్ని అన్నిటికీ సర్దేసుకున్నాను. కుక్కర్లో అయితే కొంచెం ఉప్పు, పసుపు, కొంచెం అయితే కారము, లేదంటే గ్రీన్ చిల్లీస్ అయినా యాడ్ చేసుకోండి. దీంతోపాటు కొంచెం చింతపండు అయినా యాడ్ చేసుకోండి, లేదంటే మామిడికాయ తురుమైనా యాడ్ చేసుకోండి. తిరగమాతలో వేసేటువంటి ఆనియన్స్ని అయితే తీసి నేను పక్కన పెట్టేసుకున్నాను. ఎగ్ రైస్లో ఆనియన్స్ అయితే పక్కనే ఉండిపోయినాయి అనమాట కటింగ్ బోర్డు పైన. ఇప్పుడు ఎలాగో వాడేసుకుంటాను కాబట్టి గార్లిక్ అయితే కూడా ఎగ్ రైస్కి కొంచెం సన్నగా కట్ చేసుకోండి. మన పప్పుల్స్లోకి దొండకాయ తాలింపుల్లో కూడా
గార్లిక్ అయితే కావాలి, అందుకనైతే నేను గార్లిక్ కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా కొంచెం రైస్ అయితే ఉడుకుతూ ఉందన్నమాట. ఇప్పుడే ఎగ్ అన్నీ చేస్తే చల్లగా అయిపోతాయి అని చెప్పి ఇంకా ఏమీ చేయడం లేదు. లంచ్ బాక్స్లోకి అయితే ఈరోజు నేను ఫ్రూట్ అయితే ఆరెంజ్ పెడుతున్నాను. ఈ ఆరెంజ్ అయితే మాత్రము చాలా పెద్ద సైజులో ఉందన్నమాట. ఒకటి పెడితేనేమో తక్కువ అయిపోతుంది, రెండు పెడితేనేమో ఎక్కువైపోతాయి. అందుకని వన్ అండ్ హాఫ్ అయితే యాడ్ చేస్తున్నాను. మిగిలిన హాఫ్ అయితే నా కోసం పక్కన పెట్టేసుకుంటాను. ఇంతకుముందు అయితే మాత్రము ఆరెంజ్ చూడ్డానికి పెద్దగా ఉండేది, కాకపోతే లోపల చిన్నగా ఉండేటివి అనమాట పల్ప్ అంతా. ఈరోజైతేనేమో స్కిన్ చాలా తక్కువగా ఉండడం వల్ల పెద్ద సైజులో ఆరెంజెస్ వచ్చాయి.
నేను ఫుల్ ఆరెంజ్ పెట్టేద్దామన్నా కానీ అక్కడైతే స్పేస్ లేదు, అదుముకున్నట్టుగా అయిపోతాయి, లోపల నుంచి మళ్ళీ రసం బయట వచ్చేస్తుంది ఏమోనని పెట్టలేదు. ఇంకా స్నాక్ కింద అయితేనేమో బెల్వీటా కుకీస్ పెడుతున్నాను. అందరూ ఏదో ఒకటి తింటూ ఉంటారు కదా, మనం కూడా ఇలాంటి స్నాక్ పెట్టలేదు అనుకోండి వాళ్ళైతే ఫీల్ అవుతారు, మనకైతే ఏది పెట్టరు చూడు మిగతా కిడ్స్ అందరూ తింటున్నారు అనుకుంటారనమాట. అందుకని మా అమ్మాయి కోసం అయితే నేను ఏదో ఒక స్నాక్ పెడతాను ఎవ్రీడే. ఇంకా ఎగ్ రైస్ కోసం అయితేనేమో మసాలాలు అన్నిటినీ అయితే ఒక చిన్న దానిలో వేసి పెట్టేసుకున్నాను. దానిలో అయితే ఉప్పు, పసుపు, కొంచెం అయితే కారం యాడ్ చేసుకోండి, కొంచెం ధనియాల పొడి యాడ్ చేసుకోండి, కొంచెం అయితే గరం మసాలా యాడ్ చేసుకోండి, కొంచెం ఇటాలియన్ సీజనింగ్ ఉంటుంది కదా అది కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ కొంచెం కొంచెంగానే యాడ్ చేసుకోండి.
ఇప్పుడైతే నేను ప్యాన్స్ రెండు పెట్టుకున్నాను అనమాట. ఒక ప్యాన్లో అయితేనేమో ఆనియన్స్, గార్లిక్ అవన్నీ ఫ్రై చేసుకుంటాను. ఇంకొక ప్యాన్లో అయితే ఎగ్ని మాత్రమే సపరేట్గా ఫ్రై చేస్తాను. మనం ఆనియన్స్లో వేసాము అనుకోండి, ఎగ్ అయితే కిందంతా అతుక్కున్నట్టుగా అయిపోతుంది. అందులోనూ స్టెయిన్లెస్ స్టీల్ కాబట్టి అందుకని ఎగ్ని అయితే నేను సపరేట్గా ఫ్రై చేసుకుంటున్నాను. ఆయిల్ కాగిన తర్వాత దానిలో కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోండి. తర్వాత అయితే గార్లిక్ పీసెస్ యాడ్ చేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోండి. ఆనియన్స్ యాడ్ చేసుకొని ఇంకొంచెం సేపు అయితే మంచిగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ అనేటివి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ప్యాన్ అయితే మాత్రము మంచిగా హీట్ అవ్వాలన్నమాట. ఎగ్ వేసుకునేటప్పుడు ప్యాన్ ఎంత బాగా హీట్ అయితే మీకు ఎగ్ అనేది అయితే అంత సాఫ్ట్గా వస్తుంది. కలర్ అనేది అయితే కూడా ఎక్కువగా చేంజ్ అవ్వదు అనమాట. రెస్టారెంట్స్లో మీరు కనుక స్క్రాంబుల్డ్ ఎగ్స్ ఆర్డర్ చేశారు అనుకోండి, అవైతే కొంచెం మీకు ఎల్లో కలర్లోనే కనిపిస్తూ ఉంటాయి, సాఫ్ట్గా ఉంటాయి కదా. అది ఎలా కుక్ చేసుకోవాలో అయితే మీతో షేర్ చేస్తాను. ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత దానిలో కొంచెం బటర్ కానీ లేదంటే ఆయిల్ కానీ యాడ్ చేసుకోండి. ఎగ్స్ని కొంచెం మిక్స్ చేసుకొని దాని లోపల అయితే యాడ్ చేసుకోండి. ఇట్లా యాడ్ చేసిన వెంటనే మీరైతే దాన్ని తిప్పేయాలి. ఎక్కువసేపు అయితే అది ప్యాన్కి టచ్ అవ్వకూడదు. హీట్గా ఉంటుంది ప్యాన్ కాబట్టి మీరు ఇలా తిప్పుతూ ఉన్నారు అనుకోండి, ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. అప్పుడైతే కలర్ అనేది చేంజ్ అవ్వదు, చాలా సాఫ్ట్గా వస్తుంది. ఎగ్ని ఇలా మిక్స్ చేస్తూ కుక్ చేస్తూ ఉంటాం కదా, అప్పుడైతే మనకు వెట్ అనేది అంతా వెళ్ళిపోయింది అంటే చాలు, ఇంకా మనము స్టవ్ ఆఫ్ చేసేయాలి. లేదు అంటే మీరు పక్కన వేరే బౌల్లోకైనా తీసి పెట్టేసుకోవచ్చు. నేనైతే ఇంకా కొంచెం చెమ్ముంది అన్నప్పుడే నేను స్టవ్ అయితే ఆఫ్ చేశాను అనమాట. ప్యాన్ అయితే ఇంకా హీట్గా ఉంటుంది కదా, ఆ హీట్ వల్ల అయితే ఎగ్ అనేది మంచిగా కుక్ అయిపోతుంది. ఇప్పుడైతే ఆనియన్స్ కూడా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేసాయి. వెంటనే మీరు స్పైసెస్ యాడ్ చేసి ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకుంటే చాలు. మసాలాలన్నిటికీ మూతలు తీసి యాడ్ చేసే లోపల అయితే ఫస్ట్ వేసినటువంటి మసాలా మాడిపోద్ది కదా, అందుకనేసి అయితే నేను అన్నీ ఒకేసారి యాడ్ చేసుకున్నాను. వన్ మినిట్ తర్వాత అయితే ఎగ్స్ కూడా దాని లోపల యాడ్ చేసి ఇంకొకసారి అయితే బాగా మిక్స్ చేసుకోండి. ఆల్రెడీ రైస్ కూడా కుక్ అయిపోయింది అనమాట. నాకు ఎంత రైస్ కావాలో దాన్ని అయితే తీసి యాడ్ చేసుకుంటాను. ఎగ్ వేసి ఒక వన్ మినిట్ మిక్స్ చేసిన తర్వాత మీరు ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవచ్చు. దాని తర్వాతనే మీరు వైట్ రైస్ యాడ్ చేసి అయితే మిక్స్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇంకొంచెం సేపు అయినా కూడా హీట్ చేసుకోవచ్చు అనమాట. రైస్ అయితే ఆల్రెడీ వేడిగా ఉంది కాబట్టి ప్యాన్ కూడా కొంచెం వేడి ఉంది కదా, ఈ టైంకి అయితే అవి రెండు అతుక్కుపోతాయి అనమాట. అందుకని నేనైతే స్టవ్ ఇంకా ఆఫ్ చేసుకున్నాను. ఆఫ్ చేసిన తర్వాత అయితే రైస్ కూడా యాడ్ చేసి మిక్స్ చేస్తూ ఉన్నాను. చల్లారిపోయిన రైస్ అనుకోండి, అప్పుడైతే మీరు వేడి చేసుకుంటూ అయినా మిక్స్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఆపేసి అయితేనే మిక్స్ చేసేసాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసం అయితేనేమో ఇడ్లీ కూడా పెట్టాలన్నమాట. ఇడ్లీ కూడా అయితే అటు సైడ్ పెట్టేశాను, అవైతే కుక్ అవుతూ ఉన్నాయి. మనం చేసినటువంటి ఎగ్ రైస్ బాగా చల్లారిపోయిన తర్వాత అయితే నేను బాక్స్లో పెట్టేసుకొని లంచ్ బాక్స్ అయితే కూడా సర్దేశాను. ఎగ్ రైస్ ప్రిపేర్ చేయడానికి అయితే మాత్రము టెన్ మినిట్స్కైనా ఎక్కువ టైం అయితే అసలు తీసుకోదు. నాకైతే మిగతా పనులు కూడా ఉన్నాయి కాబట్టి వాటిని అన్నిటినీ చేసుకుంటూ అయితే చేశానన్నమాట. ఇప్పటికైతే సెవెన్ ట్వంటీ అలా అవుతుంది టైము. ఇంకా కొంచెం టైం ఉంది, టైం ఎందుకు వేస్ట్ చేయడం అనేసి అయితే నీట్గా సోఫాస్ అన్నీ సర్దేసుకున్నాను.
నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఈరోజు అయితే దీపాలన్నింటినీ కూడా తోమి పెట్టేసుకుంటున్నాను అనమాట. రేపు మనం పూజ చేయడానికి కూడా కొన్ని దీపాల సెట్లు అయితే కూడా తీసి పెట్టేశాను. ఈరోజు ఒకటి వాడుకున్నా రేపటికి ఇంకోటి ఉంటాయి అని చెప్పి రెండు సెట్లను అయితే ఇప్పుడు నేను నీట్గా వాష్ చేస్తూ ఉన్నాను అనమాట. వీటన్నిటిని నీట్గా వాష్ చేసుకొని పూజ చేసుకొని వచ్చాను. దేవుణ్ణి అయితే కూడా ఇలా డెకరేట్ చేశాను చూడండి అమ్మవారిని. నేనైతే ఈసారి ఫస్ట్ టైము శారీతో డెకరేట్ చేశాను. నాకైతే మాత్రము చాలా బాగా నచ్చిందనమాట. కాకపోతే ఫేస్ అనేది కొంచెం చిన్నగా అయిపోయింది. ఈసారి ఇండియా వచ్చినప్పుడు అయితే కొంచెం పెద్ద సైజులో ఉండేటువంటి ఫేస్ అయితే తీసుకొచ్చుకుంటే ఇంకా బాగుంటుంది అనిపించింది. అన్నీ మంచిగానే ఉన్నాయి. పైన వేసినటువంటి జాకెటే నాకు మ్యాచ్ అవ్వలేదు అనిపించింది అనమాట. ఇక్కడేమో వంట చేసుకుంటూ ఉన్నాను కానీ నా మనసంతా అక్కడే ఉంది. వెళ్ళి చేంజ్ చేసేద్దామా ఏం చేద్దాము అని అయితే ఆలోచించుకుంటూ వంట అయితే చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఈరోజు లంచ్ కోసం అయితే పప్పులుసు చేస్తున్నాను, దొండకాయతో తాలింపు చేస్తున్నాను కదా. పప్పులుసుకి అయితే ఇందాకే నేను కుక్కర్ పెట్టేసాను అనమాట. విజిల్స్ వచ్చేస్తున్నాయి. ఇప్పుడైతే నేను దానికి తిరుగుమాత పెట్టేసుకొని దొండకాయ తాలింపు అయితే కూడా చేసేసుకోవాలి. పప్పును కొంచెం మెత్తగా చేసేసుకొని దానికైతే తిరుగుమాత చేసేస్తూ ఉన్నాను. ఇవి చేస్తున్నా కానీ మనశ్శాంతి లేదు కాబట్టి మధ్యలో అయితే కొంచెం సేపు తర్వాత ఆపేసాను అనమాట. ఆపేసి వెళ్ళి నా పనులు అయితే చేసుకొని వచ్చేసాను. అమ్మవారికి పైన జాకెట్ కూడా మ్యాచింగ్గా పెట్టేసి వచ్చాను అనమాట. ఆ పిక్ ఎలా వచ్చిందో కూడా అయితే మీతో షేర్ చేస్తాను లాస్ట్లో. ఇప్పుడైతే నేను పప్పుకి తిరుగుమాత వేసుకుంటున్నాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోండి. దానిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆవాలు జీలకర్ర యాడ్ చేసుకోండి. ఆనియన్స్ గార్లిక్ పీసెస్ యాడ్ చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కొంచెం ఇంగువ అయితే యాడ్ చేసుకోండి. ఇంగువ యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత పప్పులో అయితే నేను ఈ తిరుగుమాత తీసి అయితే మిక్స్ చేస్తాను.
రేపైతే వరలక్ష్మి వ్రతం కాబట్టి మీరు దేవుడికైతే నెయ్యితో దీపం పెట్టుకోండి. లేదు అంటే మనం పిండితో దీపాలు పెడతారు కదా వెంకటేశ్వర స్వామికి, అలా పిండితో అయినా నెయ్యి దీపం పెట్టండి, చాలా మంచిదన్నమాట. నేనైతే ఈరోజు నెయ్యిని కూడా కాచుకుందాము అనుకుంటున్నాను. నా దగ్గర అయితే ఆల్రెడీ బటర్ ఉందన్నమాట. ఆ బటర్తోనే నేను ఇప్పుడు నెయ్యి కూడా ప్రిపేర్ చేసుకుంటాను. రోజు నేను పొంగలి పాయసాల్లో వేసేటువంటి గీ అయితే ఎవరో చేసి పెట్టారు కదా అని చెప్పి అయితే దాన్ని వాడడం లేదు. ఈ నెయ్యి అయితే బటర్ నుంచి నేనే ఇప్పుడు కాచుతాను, దాన్ని అయితేనే యూస్ చేసుకుంటాను. పప్పులో తిరుగుమాత యాడ్ చేసిన తర్వాత అదే ప్యాన్లోనే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఈ దొండకాయలను అయితే కూడా నేను నిన్ననే ఈవినింగ్ కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఆ ప్యాన్లో దొండకాయలు కూడా యాడ్ చేశాను. ఎంతవరకు కావాలో అంతవరకు యాడ్ చేశాను. ఇంకా ఎక్కువగా మిగిలాయి, వాటిని అయితే తీసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. వీటిని అయితే ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసి అయితే కొంచెం కుక్ చేసుకోండి.
ఈ దొండకాయలని కట్ చేయడమే ఎక్కువ టైం తీసేసుకుంటుంది. మళ్ళీ ఇక్కడ కుక్ అవ్వడానికి కూడా కొంచెం ఎక్కువ టైమే తీసుకుంటుంది అనమాట. నేనైతే మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసుకొని అయితే మీడియం టు స్లో ఫ్లేమ్లో పెట్టయితే అలాగే వదిలేస్తాను. ఆటోమేటిక్గా అవి కుక్ అవుతూ ఉంటాయి. మిగతా పనులు అయితే కూడా నేను చేసేసుకుంటాను. గీ ప్రిపేర్ చేయడం కోసం అయితేనేమో నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నాను.
దానిలో అయితే బటర్ని యాడ్ చేసేస్తున్నాను అనమాట. బటర్ని యాడ్ చేసి మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అయితే అలాగే వదిలేయండి. ఆటోమేటిక్గా అది కుక్ అవుతూ ఉంటుంది. మీరు దాన్ని మిక్స్ చేయాల్సిన పని అయితే ఏమీ ఉండదు. ఫస్ట్ టైం కనుక మీరు బటర్ నుంచి గీ ప్రిపేర్ చేస్తున్నారు అంటే అది కొంచెము నురగలు వస్తూ ఉంటుంది, కొంచెం టప్ టప్ అన్నట్టుగా సౌండ్ కూడా వస్తుంది అనమాట. నాకైతే మాత్రము ఫస్ట్ టైం చేసినప్పుడు భయం వేసింది. అందులోనూ నేను డైరెక్ట్గా ఇలా ప్యాన్ మీద వేసి అయితే మెల్ట్ చేయలేదు, మైక్రోవేవ్లో మెల్ట్ చేశాను అనమాట బటర్ని. అదైతే టపా టపా అని ఎగిరేసి మైక్రోవేవ్ మొత్తం పడిపోయిందనమాట. ఆ రోజు నుంచి అయితే ఇప్పటి వరకు నేను మైక్రోవేవ్లో బటర్ని అయితే అసలు పెట్టను. ఎక్కడన్నా హాట్ వాటర్లో పైన కావాలన్నా పెడతా కానీ మైక్రోవేవ్లో అయితే అసలు పెట్టను అనమాట. తుడవడానికి అయితే చాలా ఎక్కువ టైమే తీసుకుంటుంది. ఇప్పుడైతే ఒక సైడు కుక్ అవుతూ ఉన్నాయి దొండకాయ, ఇంకొక సైడ్ అయితే బటర్ కూడా మెల్ట్ అవుతూ ఉంది. నేను మార్నింగ్ తీసి పెట్టుకున్నాను కదా హాఫ్ ఆరెంజ్, ఆ ఆరెంజ్ని అయితే ఇప్పుడు నేను తినేస్తూ పని అయితే చేసుకుంటూ ఉన్నాను. నేను ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే మాత్రము ఒక దోశ తిన్నాను అనమాట. ఆకలి అయితే వేస్తూ ఉంది. ఇప్పుడు టైం ఆల్మోస్ట్ లెవెన్ దాకా అయిపోయినట్టుంది. అందుకే ఏదో ఒకటి తిందాము అని చెప్పి అయితే నేను ఆరెంజ్ తినేస్తూ ఉన్నాను. దీంతో పాటు అయితే కొన్ని బ్లూబెర్రీస్ కూడా ఉన్నాయి, వాటిని కూడా అయితే తినేయాలి. దొండకాయ తాలింపు కుక్ అయ్యే అంతసేపు అయితే నేను గీని కాచానమాట. ఈ లోపలికైతే గీ కూడా రెడీ అయిపోయింది, దొండకాయ తాలింపు అయితే కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను దొండకాయ తాలింపుని తీసి అయితే ఒక బౌల్లో పెట్టేసుకుంటున్నాను. ఈ గీ అనేది అయితే మాత్రం మీకు కొంచెం రెడ్ కలర్లో కనిపించాలి, అంతవరకు అయితే మంచిగా మీరు కాయాలన్నమాట. అలా కాచినప్పుడు మీకు మంచి స్మెల్ వస్తుంది, గీ స్మెల్. అలా వచ్చినప్పుడు ఇంకా మీరు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను దీన్ని వడకట్టేసుకుంటున్నాను. కలర్ కూడా చూడండి, ఆవు నెయ్యి కాబట్టి ఎల్లో కలర్లో కనిపిస్తుంది మీకు. ఇప్పుడైతే మనకు కడగాలి కదా ప్యాను, అది కొంచెం కష్టమవుతుంది. దాన్ని ఈజీగా ఎలా కడుక్కోవాలి అంటే మీరు ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొన్ని వాటర్ యాడ్ చేసేయండి. ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అయితే మీరు మళ్ళీ ఆ ప్యాన్ని బాయిల్ చేయండి. అప్పుడైతే కడిగితే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇంతకుముందు అయితే మాత్రము అమ్మ గీగిని కడగాలి అంటే ఒక రెండు మూడు రోజులు నానబెట్టి కడుగుతూనే ఉండేది. ఫైనల్గా అయితే మా అమ్మవారు ఇలా వచ్చారు. ఎలా ఉన్నారో అయితే కామెంట్ చేయండి. వరలక్ష్మి వ్రతాన్ని మీరందరూ మంచిగా చేసుకోవాలి అని మీరు కోరినటువంటి కోరికలన్నింటినీ ఆ అమ్మవారు తీర్చాలి అనేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much for watching అండి. ఈ వీడియోని అయితే నేను ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను.